Audio Jungle. Audio Jungle.
మంచిది, అదొకటి మంచిది. ఎవరన్నా చేసుకోకుండా కూడా చేయించుకోండి. అకౌంట్ ఓపెన్ చేస్తే ఏంటంటే మీరు అప్పుడప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా వేసుకుంటామంటే మీకు ఐదు వేల రూపాయలు ఫస్ట్ ఇస్తారు పావలా వడ్డీ. ఆ ఐదు వేల రూపాయలు సక్రమంగా కడితే మళ్ళీ పదివేలు ఇస్తారు, పదివేలు సక్రమంగా కడితే ఇరవై వేలు ఇస్తారు, ఇరవై వేలు అట్లా రెండు లక్షల దాకా ఇస్తారు. పావలా వడ్డీ అంటే ఇంకా నీకు బయట ఇస్తారా? బయట మూడు రూపాయలు వడ్డీ ఐదు రూపాయలు వడ్డీ ఉండేటువంటిది. ఇవన్నీ మీరు ఉపయోగించుకోవాలా. అవి లోకల్గా ఎవరినైనా మీరే ఒక నాయన నాయకుడిని అనుకోండి.
మాకంతా తెలియదు సార్.
అదేమ్మా, అదే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే లోకల్ పార్టీ నాయకులు మేమందరికీ చెప్పలేం, టీవీలో చెప్పగలుగుతాం, మీటింగ్లో చెప్తాం, కానీ
ఈయనకు తెలుసు అన్నీ, ఆయన చెప్పాలి కదా మీకు.
సరే చెప్పినా మొదలు అంతా చెప్పినా నెంబర్ చేసిన
అట్లా
ఈరోజు అయిపోయింది.
రమేష్
పోయి ఖాళీగా ఉండే బ్యాంకు ఓపెన్ చేయండి.
ప్రయత్నం చేయండి. ఇంకా ఇప్పుడు ఉన్నప్పుడు అందుకే మేమేమంటామంటే మా వాళ్ళకు కూడా చెప్తాను, ఎవరో ఒకరు బాధ్యత తీసుకుంటే మేము ఎంతసేపు ఒక్కొక్క ఇంటికి వస్తే ఈ రోజు చిన్న ఇంటికి పోలేం కదా.
రమేష్ రమేష్ రామకృష్ణ అడ్డం
వీళ్ళన్నీ తీసుకొని వస్తే మేము మా అధికారులతో మాట్లాడగలుగుతాం, మాట్లాడి వీళ్ళిదిగో వీళ్ళందరూ ఉన్నారు అని చెప్పి చేయగలుగుతాం.
నువ్వు చెయ్యి అడ్డం ఉండు ఉండు.
అది రెండోది కూడా ఈరోజు నేను ప్రత్యేకించి మీతో ఇది వచ్చినప్పుడు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, గంగాధర్తో చెప్తున్నా, గంగాధర్ కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక ఇల్లు ఎంత ఉంది చెప్పండి? ఒక ఆరు వందల అడుగులు ఇల్లు ఉంటుందా?
చిన్నది సార్ ఇల్లు.
అప్పుడు వేసుకున్నారు ఫ్రీగానే వేసుకున్నారు.
అవే అవే చెప్తున్నా నేను. ఆ ఆరు వందల అడుగులకి నువ్వు మహా కట్టగలిగితే రెండు ఫ్లోర్లు, అంతకుమించి ఎక్కువ కట్టలేము. అంటే కింద ఒక ఆరు వందలు, పైన ఒక ఆరు వందలు, పన్నెండు వందలు అంతే. కానీ ఆ ఇల్లు ఎట్లుంటుంది? చాలా మబ్బుగాను ఎట్లా ఉంటుంది. బెంగళూరులో ఎప్పుడైనా మీరు సిటీలో పోయినప్పుడు అపార్ట్మెంట్లు కట్టింటారు పెద్ద పెద్దవి, చూసినారా? చూసింటారు కొంతమంది, చూసింటాం, మంది
చూసినాం సార్ మేము.
సినిమాల్లో చూసింటారు, సినిమాల్లో చూసినారు.
కాకపోవచ్చు. అందరూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ అనుకుంటే ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఎట్లుందంటే స్కీము, ఇవన్నిటినీ పడగొట్టేసేసి మీకు అట్లాంటి ఇళ్ళు ఇస్తారు. ఇప్పుడు నీకు కింద ఆరు వందలు పైన ఆరు వందలు ఉంది కదా, పన్నెండు వందలు. అది కాకుండా ఇంకొక మూడు వందలు ఎక్కువగా పదహైదు వందల స్క్వేర్ ఫుట్ నీకు మంచి మూ త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ సిటీల్లో ఎట్లా ఉంటుందో అట్లా ఇస్తారు. దానికి కావాల్సింది ఏంటంటే మీరందరూ ఒకటి కావాలి. మేం చేసేది కాదు అది, గవర్నమెంట్ చేసేది. అట్లా గవర్నమెంట్లో మన బతుకులు బాగుండల్లా, ఎప్పుడూ అదే మురికి కొంపల్లో ఉండి రోడ్డు బాగలేక అనేది కాదు. అప్పుడు ఎట్లా ఉంటుందో తెలిసిన, ఇది సిటీ అయితే ఈరోజు ఇక్కడ నీకు లక్ష రూపాయలు ఉంటే విలువ సెంటు, అదే సెంటు విలువ నీకు ఆ రోజు ఐదు లక్షలు అవుతుంది. ఈ ఇల్లు కొనాలంటే ఎవడు రాడు, ఆ ఇల్లు నువ్వు ఎవడైనా కొంటాడు. కాబట్టి మళ్ళా ఒకసారి వచ్చి కూర్చుంటాం. మగవాళ్ళకి అది అర్థం కాదు. మీరు కన్నా సక్రమంగా అర్థం చేసుకుంటే కదిరిలోనే ఒక మోడల్గా మంచి దానికి స్లమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే గవర్నమెంటే చేసేది, మనం కాదమ్మా చేసేది. గవర్నమెంటే వస్తుంది, క్లియర్గా చేస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచి ఇల్లు ఇస్తుంది, కార్ పార్కింగ్ ఇస్తుంది. నువ్వు కార్ పెట్టుకోవాలా, నువ్వు ఒకవేళ నాకు అది వద్దు అనుకుంటే నువ్వు ఇక్కడ ఈరోజు ఇక్కడ పది లక్షలకు అమ్మేటువంటిది ఆ రోజు ఇరవై ఐదు లక్షలకు ముప్పై లక్షలకు అమ్మేసి నువ్వు ఇంకో చోటు కూడా పోవచ్చు.
హక్కు కింద ఇస్తుంది మనకు. అది ఒక ప్రయత్నం చేస్తున్నాం మేము. ఇది కొత్తగా వచ్చింది స్కీమ్, ఇది స్లమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని. అప్పుడు మీకు అందరికీ కూడా భవిష్యత్తు బాగుంటుంది అది. కాబట్టి మంచి పథకాలు చేసుకున్నామా. మోడీ గారు చాలామంది ఇప్పుడు మాకేం చెప్తారంటే మేము ముస్లింలకు వ్యతిరేకము, క్రైస్తవులకు వ్యతిరేకం, మేము అటువంటి ప్రసక్తే లేదు. మా దృష్టిలో ఏమంటే పాకిస్తాన్లో ఉండే వాళ్ళు ఏమంటారమ్మా? పాకిస్తానీలు అంటారు. చైనాలో ఉండే వాళ్ళని దీన్ని పాకిస్తాన్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఏమని పిలుస్తారు ఈ దేశాన్ని? హిందుస్థాన్ అని. అంటే హిందుస్థాన్లో ఉండేవాళ్ళు ఎవరు? హిందువులు, అంతే కదా. నువ్వు ముస్లిం అయినా హిందువే, హిందువైనా హిందువే, క్రైస్తవుడైనా హిందువే, దేవుడు లేడనేవాడు కూడా హిందువే. మేము చెప్పేది అదే. అరే మీరు మేము ఒక అన్నతమ్ములమయ్యా, మీ తాత ముత్తాతల నుంచి మీరు ఏదో మారిపోయినారు కానీ మారి మతం మారినారు, మనుషులు మారలేదు కదా. ఇప్పుడు మీ ముత్తాత ఎవరో ఒకరు ఫలానా ఈ పేరు ఉంటుందనుకో, నువ్వు మతం మారిన తర్వాత ముత్తాతను మార్చుకుంటావా మనం? కాదు కదా. మా ముత్తాత ఆయనే, నేను ఈరోజు మతం మారినా. మతం మారడం తప్పు కాదు. నీకు ఈరోజు ఇష్టం ఉంది, రేపు ప్రొద్దుటే ఇంకో మతంలో ఇష్టం ఉందనుకో, నువ్వు వెళ్తావు. అంతేగాని ఇప్పుడు మేము సాయిబాబాను పూజిస్తాము, సాయిబాబాను పూజించినంత మాత్రం మేము హిందూ కదా, ఆయన ముస్లిమే. మనస్ఫూర్తిగా పూజిస్తాం. మా దేవుని ఇంట్లో ఆయన ఆయన విగ్రహాన్ని పక్కన పెడతాం. మా మనసులో తేడా ఉండదు. అది దురదృష్టం ఏంటంటే ఇట్లా వీళ్ళ మనసుల్లో మతం పేరుతో ఒక మతాన్ని రెచ్చగొట్టి దాని పేరుతో ఓట్లు తీసుకొని లాభం చేస్తున్నారు. మేము ఆ పని చేయం. మేము ఏది ఉందో అది వాస్తవంగా చెప్తాం. మీ దగ్గరైనా అదే చెప్తాం, ఇంకో దగ్గరైనా అదే చెప్తాం. ఇది బీజేపీ వాళ్ళు. సో మీరు బీజేపీలో లక్షణంగా ఉండండి. మీరు మా పార్టీలో చేరినా చేరకపోయినా కూడా వీళ్ళ ద్వారా ఏ మీకు సమస్యలు ఉన్నా తీర్చేదానికి మేమున్నాం. మా పార్టీలో చేరినంత మాత్రాన్ని తీరుస్తామని కూడా మేము అనుకోం. మా మాకుండేది ఏమంటే మాకు మా నాయకులు చెప్పేది ఉన్నంత వరకు మీరు ప్రజలకు సేవ చేయండి. ఈ రోజు కాదు రేపు వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈ పథకాల విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే మాకు మీరు రండి, మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే ఈయనకి ఇస్తామనేది ఈరోజు GST తగ్గించేశారు. వెంటనే అంటారు GST తగ్గించినారంటే మా మాది కాదు. ఆయన ఒకటే చెప్పాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే వాళ్ళకి మన దేశం అప్పుల్లో ఉండిపోయింది. దాన్ని ఒకటోటి ఒకటోటి సర్దుకొని పదేళ్ల పాటు వచ్చే వాళ్ళకి ఇప్పుడు మంచి ఆదాయం లేకొచ్చింది. ఇప్పుడు యాభై రెండు లక్షల కోట్లు వస్తుంది దేశానికి ఆదాయం. కాబట్టి ఆ ఆదాయాన్ని ప్రజలకు పంచుదాం, అందుకని GST తగ్గిస్తా ఉన్నారు. GST తగ్గిస్తే మనందరికీ కూడా ఇవన్నీ తగ్గిపోతాయి, మొత్తము వచ్చేటువంటి వస్తువులు ఇవన్నీ ధరలు తగ్గుతాయి. కాబట్టి మనకు కాస్త మిగులుతుంది. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళు తాగుడుకు అలవాటు కానివ్వద్దండి. ఏదన్నా ఉండేటువంటి ప్రభుత్వ పథకాలు తీసుకోండి. ప్రభుత్వ పథకాలు ఏం కావాలన్నా కూడా చెప్పండి, మేము ప్రయత్నం చేసి ఇప్పించేదానికి ప్రయత్నం చేద్దాం. సరేనమ్మా?
తాగే వాళ్ళు ఏడింటారు సార్, తాగుతానే ఉంటారు.
అమ్మా
తాగే వాళ్ళు ఏడింటారు సార్, తాగుతానే ఉంటారు.
నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేవు మీ ఆయన్ని, పట్టుకొని బయటికి తీసుకురా.
మా ఆయన తాగడు సార్, తాగే వాళ్ళు చెప్తారు.
అబ్బా అదునా
చెప్తున్నానమ్మా, అంటే నీవు నువ్వంటే నువ్వు అని కాదు,
సరేనా?
ఫోటో ఫోటో తీసావా ఎట్లా?
ఫోటో కాదు, నేను తీస్తాలే.
ప్రేమతో ఫస్ట్ ఫస్ట్ కోపంతో కాదు, వాడిని ప్రేమతో చెప్పి మన బతుకు ఏమవుతుందిరా, మన పిల్లల బతుకు
ఈడ పట్టు, ఇట్లే పట్టు. ఆడ పట్టుకోవద్దు, ఈడ నేను పట్టుకుని
ఫొటోస్ కూడా తీ, ఫొటోస్
ఏమవుతుంది,
నేను తీస్తా.
కూడా
మన తాత ముత్తాతలు అట్లే ఉండి నాశనమైనారు, మన పిల్లలన్నా బాగుండి, మా మా తాత ముత్తాతలు కష్టపడి సంపాదించినారు కాబట్టి మేము ఈరోజు షావుకారులు,
వస్తాయి, దాంట్లో వస్తాయి. ఆడ పట్టుకోవద్దు, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో. అదేం పట్టుకోవద్దు, ఇట్లే పట్టుకో. వీడియో వీడియో కాదు.
అంతే.
అంతే కదా. మా తాత ముత్తాతలు కష్టపడి.
ఇట్లా పట్టుకో, ఈడ
అంటే మేమెట్లా షౌకర్లు అవుతాం? అరే మనం కూడా ఇప్పుడు ఎంతకాలం రా చెప్పాలా.
రండి.
ఏట రాజకీయాల్లోకి వస్తే వాడిని తిట్టేకి వీడిని తిట్టేకి సరిపోతుంది, కానీ మంచి విషయాలు మాట్లాడేకి
చెప్పు నువ్వు. ఏం చెప్పు ప్రోగ్రామ్ చెప్పు నువ్వు.
చెప్పండి, గట్టిగా చెప్తాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ గారికి జై, నరేంద్ర మోడీ గారికి జై, భారత్ మాతాకి జై, అబ్దుల్ కలాం గారికి జై, అబ్దుల్ కలాం గారికి జై, డాక్టర్ జాకీర్ హుసేన్ గారికి జై. వాళ్ళు మన దేశభక్తులు. మతమైనా కూడా ఇప్పుడు టిప్పు సుల్తాన్ మాదిరి హిందువుల్ని ఊచకోత వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటారు.
ఫోటో దిగుతాను, ఫోటో దిగుతాను.
మేము అందుకని వాళ్ళ నాయకులు అంటాం, టిప్పు సుల్తాన్ నాయకులు అనుకో.
తమ్ముడు
అతను హిందువులని ఇట్లా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా మొత్తం నిరాయుధుల్ని చంపాడు.
ఫోటో అది తీసుకో, అది తీసుకో. నా
అందుకని మేము ఆయన నాయకుడు అనుకోము. ముస్లిం అక్కడ ముస్లిం కాదు, అబ్దుల్ కలాం గారు ముస్లిం అయినా మా నాయకుడు.
హంగా హంగా ఇబ్రాహిం
ఇంకొంచెం వెనక్కి పోతే నీట్గా వస్తుంది.
ఏపా చెప్తున్నా రెండు మాటలు.
చెప్పా
వచ్చింది,
ఇక్కడ ఇది తీసుకో, ఇది కూడా తీసుకో.
రికార్డ్ రికార్డ్ చేసుకో కృష్ణ.
ఒక నిమిషం
రికార్డ్ చేస్తా. ఇంకా లాంగ్ తీసుకున్నా.
రామకృష్ణ, ఇది రికార్డ్ చేసుకో.
చెప్తున్నావా?
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి గారు అధికారం చేపట్టి దాదాపుగా పదకొండు సంవత్సరాలు పైబడింది. ఆ శుభ సందర్భంగా కాదు కాకుండా దేశ ప్రజలకి ఏదో ఒక చేయాలనే కృతనిశ్చయంతో ఒక దృఢ సంకల్పంతో అధికారంకి వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది. తద్వారా ప్రజలకి నిత్యావసర వస్తువులు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు తగ్గించాలని చెప్పేసి ఉద్దేశంతో సరిగ్గా భారతదేశ ప్రభుత్వానికి ఆదాయం పెరిగి పెరగగానే ఆ ఆదాయాన్ని దేశ ప్రజలకందరి హక్కుదారులు ఈ ఆదాయం వాళ్ళకే చెందాలని చెప్పేసి GST దాదాపుగా ఇరవై ఎనిమిది పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి వస్తువులపైన కేవలం ఐదు పర్సెంట్ GSTని విధిస్తూ ఈరోజు కుట్టు మిషన్లు, పాల డైరీ ఉత్పత్తులు, పాలు, మిగతా వస్తువులు, నిత్యావసర వస్తువులు, మిషన్లు, మొబైల్ ఫోన్లు, టీవీలు, కార్లు, మోటార్ బైకులతో సహా ఇప్పుడు దాదాపుగా పదమూడు పద్నాలుగు శాతం తగ్గించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈ మహనీయుడికి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారి ఆదేశానుసారం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు సయ్యద్ బాషా గారి సూచన మేరకు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడానికి.
పుట్టిండేటువంటి వాళ్ళకి నెలకు వెయ్యి రూపాయలు మనం కట్టుకుంటే వాళ్ళ పెళ్లి వయసు వచ్చే వాళ్ళకి మనం కట్టేదంతా కూడా లక్ష డెబ్బై వేలు, లక్ష ఎనభై వేలు కడతాం.
తీసు తీసు. నువ్వు నన్ను తీనివ్వ, నువ్వు తీవు.
వాళ్ళకి ఎనిమిది లక్షల రూపాయలు వస్తుంది. మామూలుగా ఎనిమిది లక్షలు ఉంటే పెళ్లి చేసుకోవడం ఇబ్బంది లేదు కదా. పెళ్లికి ఈ రోజు ఉండేటువంటి దాంట్లో పెళ్లి కోసమే పడి ఎవరికో ఎవరికి ఇవ్వాలనుకునేది లేకుండా ఆ రోజు వస్తుంది. అట్లా మీరు మీ పిల్లలందరికీ బ్యాంకులో సుకన్య సమృద్ధి యోజన కట్టి వెయ్యి వెయ్యి రూపాయలు కడుతున్నారా ఎవరు కానీ? ఎంతమంది మీకు చిన్న పిల్లలు అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు దాటిండే పిల్లలు ఎంతమందికి ఉన్నారు మీకు?
పెద్ద పిల్లలు.
అందరూ పెద్ద పిల్లలే ఉంటారు. అయితే ఇప్పుడు మీ మనవాళ్ళకి మనవరాళ్ళకి చూసుకోవాలి అది. మంచిదే అది, పెద్దలు కాబట్టి ఇట్లా ఉండేటువంటిది. ఇండ్లకు మా ఇల్లు అందరికీ సొంత ఇల్లు ఉన్నాయా?
మాకు సొంత ఇల్లు మాకు ఇల్లే లేదు సార్, మాకు ఇల్లే లేదు.
మిగతా మిగతా వాళ్ళలో ఎంతమందికి ఉన్నాయి?
కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు సార్. కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు.
లేని వాళ్ళు మరి మీరు దీంట్లో సచివాలయంలో పోయేసి మాకు ఇల్లు కావాలని ఏమైనా అప్లై చేసినారా?
చేసినాం సార్, అప్పుడు మాకు పట్టా కూడా
అందరు చేసినారు.
చేసినారు సార్.
ఆ.
సింగల్ ఉండే వాళ్ళకి ఇండ్లు లేవు, మొగుళ్ళు లేకుండా వాళ్ళకి, సింగల్ బ్యాచులర్ వాళ్ళకి యాడ లేదని చెప్పినారు.
వాళ్ళకు కూడా ఉందిలేమో, అది మళ్ళీ వస్తుంది.
ఒకరు ఒకరే ఉండేది, ఒకరు ఉండే వాళ్ళకి ఏం లేదు అంటే ఏం చేయాల?
ఉమ్. ఏం లేదు అట్లా ఉందా?
ఇంకా ఈ బజార్కి వచ్చి నీళ్ళకున్న సౌకర్యం లేదు.
ఆ.
ఒక ఏమన్నా ముసలోళ్ళు పాయమోళ్ళు
బోలేందలే
ఎవరైనా పిల్లలు పెట్టుకో,
లేసకుంటే కూడా పడతారు.
కాలువలు కాలువలు కూడా తీయరు సార్
ఏమంటే రొంత
వేరే పిల్లలు
ఈడ.
బజారు ఆ?
కావాలన్నా తీసుకోవచ్చు. వేరే పిల్లలు కావాలి,
కావా?
అట్లా లేదు, సొంత మన పిల్లలే కావాలా, సొంత మన పిల్లలే కావాలా అన్నారు.
కాలువలే తీయరు సార్ ఈడ.
ఓటోళ్ళు కావాలంతే.
మీరు నా నాకు సంక్షేమ పథకాల విష- విషయం చెప్పండి, మళ్ళీ అవన్నీ మాట్లాడదాం. ఇంకా ఇది కాకుండా ఇండ్లకి ఎవరన్నా లేకుండా అంటే అప్లై చేయండి. సెంట్రల్ గవర్నమెంట్లో అంటే ఇంతకాలము గత గవర్నమెంట్లో ఏం చేసిందంటే అక్కడ కట్టిండేటువంటి బిల్డింగ్లే ఖాళీగా పెట్టింది, అర్థమైంది కదా.
మైనార్టీ కార్పొరేషన్.
అప్పుడు చంద్రబాబు నాయుడు చేసినాడు, బీజేపీ చేసింది కాబట్టి మేము చేయకూడదు, అట్లా ఉండకూడదు. ఇప్పుడు జ- జగన్ ఏం చేసింది మంచి పనులు కూడా మనం కంటిన్యూ చేయాల్సిందే, ఇది ప్రజల కోసం.
అవును.
ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఎవరిచ్చినా వాళ్ళ నాయన సొత్తు ఎవడు ఇవ్వడు, మన సొత్తే ఇచ్చేది. నువ్వు ఇప్పుడు ఈరోజు నువ్వు ఈ చీర కట్టుకుంటావు లేకపోతే.